నమస్తే దొరసాని, ఎట్లున్నావు?
నమస్తే, మంచిగా ఉన్నా. నువ్వు ఎట్లున్నావు?
నేను బాగానే ఉన్నా.
ఇట్లా ఎందుకు వచ్చినావు?
అరే నువ్వు ఏదో ఊరు వెళ్తున్నావు కదా, వచ్చినా ఏదో పలకరిద్దామనేసి.
పోతున్నా ఈరోజు రాత్రి.
ఏ పోయాం పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు ఏంది?
మళ్ళా ఒక సంవత్సరం అయినాక వస్తా.
మరి సంవత్సరం పోతే ఇది అంతా ఎవరు చూసుకుంటారు?
జయ చూసుకుంటుంది.
అరే జయ అంటే నాకు గుర్తొచ్చింది, రెండు చాయ్.
నాకు జయా,
చూసిన పనులు చెప్తూనే ఉంటుంది. ఇవే.
ఓ జయ, ఒక రెండు కప్పులు చాయ్ పట్టుకరా.
చెప్పండి అమ్మగారు. సరే అమ్మగారు. ఛీ, పనులు చెప్తూనే ఉంటుంది.
అవును, మరి ఇరవై ఎకర పొలం ఉంది, ఇల్లు ఉంది, ఇదంతా ఎవరు చూసుకుంటారు మరి?
జయ జయ
జయనా? జయ చూసుకుంటుందా?
తీసుకోండి అమ్మగారు,
చూసుకుంటుంది.
మరి చూసుకుందామంటే కష్టమేగా, జయకు అవ్వదా?
తీసుకోండి అయ్యగారు.
అవును, కష్టమవుతుంది. నీకెవరైనా తెలుసా?
నాకేం తెలుసు, ఊరంతా బలాదు తిరుగు తిరుగుతుంటా, నువ్వు నాకు చెప్తావా? నువ్వు మరీ మాట్లాడుతావు.
నువ్వు ఆపు కానీ.
అమ్మగారు, నాకు తెలిసిన ముగ్గురు బుద్ధిమంతులు ఉన్నారు.
ఏంటి వాళ్ళ నే- ఈరోజు నేను ఊరికి వెళ్తా కాబట్టి వాళ్ళు ఈరోజు నేను పట్టుకురా.
ఇప్పుడే పట్టుకొని రావాలా?
ఇప్పుడే పట్టుకురా.
సరే అమ్మగారు.
సరే.
ఓ జయమ్మా, నా షాయి అయిపోయింది, నేను పోతా మరి.
ఏంది?
ఓ మళ్ళీ వల్లి
నువ్వు చాయ్ కోసం వచ్చినావు కదా, పో.
మరి ఎందుకు వస్తా?
లిల్లీ
నైట్ సీరియల్ చూసినారా మీరు? ఎన్ని అత్తక ఎన్ని కష్టాలు పెట్టి
ఈయన చాయ్, ఈయన ఎప్పుడు చాయ్ కోసమే వస్తాడు కానీ.
మీ మీరు నైట్ సీరియల్ చూసినారా?
బల్
అత్త కోడల్ని ఎన్ని కష్టాలు పెట్టించిందో.
అత్త చాలా కష్టాలు పెట్టించింది కోడలికి.
అవును, ఈరోజు మీరు ఏం కూర వండారు? నేను దొండకాయ వండాను.
నేను బెండకాయ వండాను.
నేనైతే చేపల పులుసు వండాను తెలుసా?
ఓ అమ్మాయిలు, ఏం ముప్పై మీటింగ్ పెట్టారు? అయినా మా అమ్మగారికి ముగ్గురు పనోళ్ళు కావాలంట, మీరు ముగ్గురు వస్తారా?
సరే వస్తాంలే.
అమ్మగారు, అమ్మగారు
ఆగు జయ, కొంచెం సేపు పడుకొని.
వచ్చారమ్మగారు ఆ ముగ్గురు పనోళ్ళు.
వచ్చారా? సరే కానీ కూర్చోండి అందరూ.
ఓ దొరసాని,
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఎందుకు వస్తా నీకు తెలీదా?
చాయ్ తాగడానికే కదా. నీ నీ చాయ్ సల్ల
కొంచెం మంచిగా సరేనా?
నీ చాయ్ చల్లగుండా. ఓ జయ, ఈయనకొక చాయ్, వీళ్ళు ముగ్గురికి నీళ్ళు పట్టుకురా.
చెప్పండి అమ్మగారు. సరే అమ్మగారు.
ఓ జయమ్మ, కొంచెం షుగర్ తక్కువేవా? ఈ మధ్య షుగర్ వచ్చేసింది నాకు.
సరే అయ్యగారు. సరే అయ్యగారు. ఎప్పుడు పనులు చెప్తూనే ఉంటారు ముక్కలు.
సరే కానీ మీ పేర్లు ఏంటమ్మా?
నా పేరు లిల్లీ.
నా పేరా వల్లి. నా పేరు మల్లి.
తీసుకోండి అయ్యగారు.
ఓ జయమ్మ, షాయత్ ఇచ్చినావు కానీ మీ అమ్మ నీకు డబ్బులు ఏమైనా ఇస్తుందా లేదా?
ఏమిస్తుంది అయ్యగారు, ఆమె తిరుగుడికే సరిపోతుంది.
మీరిద్దరు ఆపండి కానీ
అది కాదు, ఎవరు వీళ్ళు ముగ్గురు?
వీళ్ళు ముగ్గురు నా ఎకరాలు నా ఇల్లుని మొత్తం చూసుకోవడానికి జయ తెచ్చింది.
వీళ్ళు ముగ్గురా?
వీళ్ళు ముగ్గురే.
ఓ దొరసానికి ఇద్దరా ఒకసారి దగ్గరికి. వీళ్ళు మొహాలు చూస్తే నాకు నమ్మబుద్ధి కావట్లేదే.
అరే మన జయ తెచ్చింది కదా, నమ్మొచ్చు.
నమ్ముతావా? ఇగో నేను చెప్పాల్సింది చెప్పిన, మళ్ళీ ఓ సర్పంచ్ అని రాదు నా దగ్గరికి.
నేనేం నీ దగ్గర సర్పంచు అని రాను, నువ్వే ఛాయ్ తాగడానికి వస్తావు.
సర్లే, సరే.
సరే కానీ మా మా ఇరవై ఇరవై ఎకరాలు ఉన్నాయి, మీ ముగ్గురికి ఇస్తాము, మీరు ముగ్గురు చూసుకోవాలి, చెరొక్క ఎకరం ఇస్తాం. సరే కానీ జయ, వీళ్ళందరికి డబ్బులు ఇచ్చేసాయి. ఇగో
తీసుకో.
ఓ దొరసాని,
ఇగో ఈమెకు డబ్బులు ఇచ్చినా మీరు అందరు తీసుకోండి, ఇంకా నేను ఊరికి వెళ్తా.
నేను పోతా మరి.
మామో చాయ్ తాగడానికి వచ్చినావు కదా.
మళ్ళీ మళ్ళీ ఇగో ఇదే నీ ఐదు ఎకరాల పొలం. లిల్లీ ఇగో ఇదే నీ ఐదు ఎకరాల పొలం. వల్లి ఇదిగో ఇదే నీ ఐదు ఎకరాల పొలం.
సరే.
తీసుకొని వెయ్యి రూపాయలు.
సరే.
డైలాగ్ తీసుకో తీసుకో తీసుకో. ఇదిగో తీసుకొని వెయ్య, తీసుకొని వెయ్య. డైలాగ్ స్టార్ట్ స్టార్ట్ చెప్పు. అయినా ఎట్లా పండిస్తావు నీ పంటను?
మీరు ఇచ్చిన వె మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలతో నేను కూరగాయలు పండించి ఐదు వేలు సంపాది యాభై వేలు సంపాదిస్తాను.
మరి నువ్వెట్లా సంపాదిస్తావు?
మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలతో నేను పత్తి పండించి వెయ్యి రూపాయలని ముప్పై వేలు చేస్తాను.
మరి నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నేను పంటలు పండించి నష్టం వచ్చింది అనుకో, నేను దాన్ని ఎట్లా భరిస్తే దాన్ని అట్లనే బాధ పెట్టేస్తాను.
సరే.
ఒక సంవత్సరం తర్వాత.
జయ, ఓ జయ,
చెప్పండి అమ్మగారు.
ఒక గ్లాస్ మంచినీళ్ళు పట్టుకొని వస్తావా?
సరే అమ్మగారు. వచ్చిందా? అప్పుడు ఇంత తొందరగా వచ్చేసిందమ్మా. మళ్ళీ ఇంకెన్ని చెప్ ఇంకెన్ని పనులు చెప్తుందో. తీసుకోండి అమ్మగారు.
సరే కానీ ఆ ముగ్గురు బుద్ధిమంతులేరి?
వస్తున్నారు అమ్మగారు. మళ్ళీ వల్లి లిల్లీ వెళ్ళండి.
సరే వచ్చారా? నేను ఎంత సంపాదించినావమ్మా?
మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలతో కూరగాయలు పండించి యాభై వేలు సంపాదించిన.
నువ్వు
నువ్వు ఇచ్చిన వెయ్యి రూపాయలతో నేను పత్తి పండించి ముప్పై వేలు సంపాదించిన.
మళ్ళీ నువ్వెంత సంపాదించినావమ్మా?
మీరు ఇచ్చింది నేను అట్లనే దాచిపెట్టాను అమ్మగారు.
ఎందుకు వీళ్ళలాగా సంపాదించలే? సరే కానీ నన్ను ఇచ్చినవన్నీ మళ్ళీ నాకు రిటర్న్ ఇచ్చేసాయి.
అయ్యో నా డబ్బులు పోయాయి, అయ్యో నా డబ్బులు పోయాయి.